Audio Jungle.
జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
బీసీలకు అనే తొంభై బీసీలకు వంద కులాలు ఉన్నాయి. వంద కులాల్లో బీసీ నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ అనేది న్యాయమైన కోరిక. అందులో భాగంగా మా ముఖ్య గౌరవ మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, మరి అదేవిధంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఆలోచన చేసి, మరి మొన్న కూడా ఆర్ కృష్ణయ్య గారు కానీ మరి ఇతర పెద్ద బీసీ నాయకులు పోయినప్పుడు వారు నిజ వారు చెప్పడం జరిగింది. పార్లమెంట్లో బిల్లు పెట్టినట్టయితే ఫస్ట్ మేము మా దగ్గర ఉన్న రాజ్యసభ ఎంపీలు ఎంతమంది అంతమంది పూర్తిగా మద్దతు ఇస్తామని తెలియజేసినారు. అందులో భాగంగా బీసీలకు న్యాయమైన కోరిక, మేమందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే కాదు అగ్రవర్ణ పేదలు కూడా పార్టీ తరఫున అందరూ కూడా మద్దతు తెలియజేస్తూ ఉన్నాము. బీసీలు అందరూ కట్టుగా కట్టుకలిసిగా ఉండి మరి ఈ యొక్క నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ మనం అందరం సాధించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాము. బీసీలలో ఇంకా చాలా చాలా అట్టడుగున ఉన్న కులాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరూ కూడా న్యాయం జరుగుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా ఇక్కడికి వచ్చిన మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, బీసీ నాయకులకు మరియు కాంగ్రెస్ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ఇది ఏదైతే బంద్ కార్యక్రమం ఉందో గత వారం రోజుల నుంచి పేపర్లలో, టీవీలలో అన్నింటిలో చూస్తున్నారు. ఇది రిజర్వేషన్ పాస్ చేసినాక కోర్టు కొట్టివేయడం అనేది ఎంత దురదృష్టం అంటే అంత దురదృష్టం. ఇది మొన్న బీసీ నాయకుడు ఆర్ కృష్ణ నాయకత్వంలో అన్ని బీసీ సంఘాలు దాదాపు యాభై బీసీ సంఘాలు కలిసి ఒక జేఏసీగా ఏర్పడి, ఇది ఇట్లయితే కుదరదు, మనం ఒక జేఏసీగా ఏర్పడి ఖచ్చితంగా మన బీసీల ఎంతనో తెలవాలని, బంధు ప్రకటించ బంధుకు పాల్గొనాలని అందరికీ ప్రతి ఒక్క కులానికి, అన్నకు తమ్మునికి చెల్లెలకి ఏ కులం అని కాకుండా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీలకు పిలుపునిచ్చి బీసీలు మనం ఎంతో ఐక్యత చూపించాలని పిలుపునివ్వడం జరిగింది. ఇక్కడ వచ్చిన మన బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రమేష్ అన్నకు, బాల్పెంట అన్నకు, సామదాస్ అన్నకు, ఇక్కడ అన్న మా వాజీ మెంబర్లకు అందరికీ మన నేను ఇచ్చిన పిలుపు కొంత వీళ్ళు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. జై బీసీ, are Krishna నాయకత్వం, నారాయణ నాయకత్వం, బీసీ నాయకత్వం, బీసీ ఐక్యత, జై బీసీ.
జై బీసీ, వర్ధిల్లాలి, జై బీసీ.
ఈరోజు రాష్ట్ర బంద్ పిలిపించింది. ఏమని, దేని మీద? బీసీల ఐక్యత కొరకు బీసీలది ఫార్టీ టూ పర్సెంట్ అని అదైతే కామారెడ్డి డిక్లరేషన్లో రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా మాట్లాడిండు, ఇప్పుడు ఏ విధంగా మాట్లాడుతున్నాడు అనేది ఆయన పబ్బం గడుపుతందుకు, ఆయన వచ్చే స్కీములను మర్చిపోతందుకు, ఆయన పెట్టిన ప్రజా సంక్షేమాల స్కీములు ఎన్నికల ముందు ఏం వాగ్దానం ఇచ్చిండు, ఆ వాగ్దానాలను మర్చిపోయి అదంతా మర్చిపోయి ఇది ఒక తంతు లెక్క, ఇది బీసీ రిజర్వేషన్ అని పెట్టి రేవంత్ రెడ్డి అదంతా మర్చిపోవాలి. ఆయన ఇచ్చే ఏదైతే ఆదరా పింఛనే కానీ, గ్యాసుల మీదనే కానీ, రైతు బంధుల మీదే కానీ రైతులంగా ఉన్నది. నువ్వు చెప్పింది ఏది, నువ్వు చేసేది అది. ప్రజలను మోసం చేసి ప్రజలను మోసదారిన పట్టిస్తున్నావు అనే ఉద్దేశంతో బీసీల ఐక్యత తెలుసుకోవాలి. భారతీయ జనతా పార్టీ మాత్రం క్లియర్ కట్టుకున్నది ఎప్పుడంటే అప్పుడు చేస్తందుకు. కానీ ఈయన డొక్కు తిరిగే విధానానికే అందరూ ముక్త కంఠంతో కలిసి కలిసి రావాల్సిన పరిస్థితి. బీసీలంతా బీసీలకు మనకు మనకే చిచ్చు పెడుతున్నాడు ఆయన, బీసీలలోనే చిచ్చు పెడుతున్నాడు. కాబట్టి అటువంటిది గుణపాఠము రేవంత్ రెడ్డికి రాబోయే రోజుల్లో చాలా భారీ మూల్యం చెల్లించాలి, చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆయన గద్దె గిట్ట ఇంకా కొద్ది రోజులలోనే ఆయన ఆయన సమాప్తం అవుతుందని గిట్ట.
పైన ఈరోజు జరుగుతున్నటువంటి బంద్కు సహకరిస్తున్నటువంటి అందరికీ కూడా నమస్కారం. ఈ బీసీ రిజర్వేషన్ అనేది ఏ విధంగా వస్తుందో అందరికీ తెలుసు. తెలిసి కూడా అన్ని రాజకీయ పార్టీలు ఒక డ్రామా ఆడుతున్నాయి. బీసీ రిజర్వేషన్ అనేది నలభై రెండు శాతం పెంచడం అనేది చేయాలంటే రాజ్యాంగ సవరణ జరగాలి. రాజ్యాంగ సవరణ జరగాలంటే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఏ ఏ పార్టీ ఉన్నా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ సహకరించి బిల్లు పెట్టాలి. బిల్లు పెట్టాలంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం పంపించినటువంటి ఏదైతే కులగణన చేసి పంపించిందో దాంట్లో బీసీలకు నలభై రెండు శాతం మాత్రమే అని చెప్పి పంపిస్తుంటే బీజేపీ ప్రభుత్వము ఒప్పుకుంటుండే. దీంట్లో ఏం చేశారంటే ఒక లుసుగా ఏం చేశారంటే దాంట్లో పది శాతం ముస్లింలకు అని చెప్పి వీళ్ళ పంపించింది. బీజేపీ దాన్ని వ్యతిరేకిస్తున్నది. వాళ్ళు క్లియర్గా ఉన్నారు, బీజేపీ వాళ్ళు క్లియర్గా ఉన్నారు, మేము పది శాతానికి మేము ఒప్పుకుంటలేమని క్లియర్గా ఉన్నారు. దానికి వాళ్ళు ఒప్పుకోరు, బిల్లు పెట్టరు. ఈయనకు తెలుసు, అవి కాంగ్రెస్ వాళ్ళకి కూడా తెలుసు ఆ విషయం. కానీ దానికి ఏం చేయాలి? ఒకవేళ అది కనుక జరగకపోతే చట్టబద్ధంగా జరగాలంటే ట్రిపుల్ టెస్ట్ చేయాలి. ట్రిపుల్ టెస్ట్ అంటే ఏది? మనకు సమగ్ర కుల కుటుంబ సర్వే ఏదైతే కులగణన చేసారో ఆ కులగణనను డొమైన్ పబ్లిక్ డొమైన్లో పెట్టి పబ్లిక్ నుంచి వచ్చేటటువంటి ఏదైతే వాళ్ళకు విమర్శలు కానీ ఇవన్నీ తీసుకొని మళ్ళీ తర్వాత వాళ్ళకు సమాధానాలు చెప్పి అప్పుడు ఆ కోర్టుకు పోయి దాన్ని తీసుకురావాలా. ఇవన్నీ తెలిసిన విషయాలే. ఐఏఎస్ లేరా, ఐపీఎస్ లేరా, ఇది ఈ విషయము ఎట్లయితే సాధ్యమవుతుంది అనేది అందరికీ తెలుసు.
కానీ ముఖ్యమంత్రి ఇది అక్కడ ఏం చేస్తున్నారంటే అనవసరమైన ఆర్డినెన్స్లు అవి చెల్లయ్యని ఆయనకు తెలుసు. ఆర్డినెన్స్ ఏమైపోతుంది, బీసీలకు ముప్పై రెండు శాతమే అవుతుంది. ఆ మాత్రం మనకు తెలివి లేదా? కాబట్టి నేను బీసీ సంఘాల నాయకులకి ప్రతి ఒక్కరికి నమస్కరించి తెలియజేస్తున్నా, ఈ విషయం మీద మనం క్లారిటీగా ఉండాలి. ఏదైతే నలభై రెండు శాతంలో ముస్లింలు ఉండాలా వద్దా? పక్క రాష్ట్రంలో ఉంటున్నారు కదా, లేకపోతే గుజరాత్లో ఉంటున్నారు కదా, అది మనకు అవసరం లేదు. మన రాష్ట్రంలో బీసీలను పది శాతం పెట్టుకుందామా వద్దా? వద్దంటే వద్దు, లేదు పది శాతం పెట్టుకోవడానికి అంగీకరిస్తున్నా బీసీ నాయకులందరూ కూడా ఓకే, అంగీకరిస్తే అంగీకరిస్తున్నామనన్నా బహిరంగంగా చెప్పండి. ఇది ముసుగులో గుద్దులాట వద్దు. దయచేసి ఏదైనా కూడా సాధ్యమయ్యేటట్టు చేయాలి, కానీ ఏదో ప్రజలను మభ్యపెట్టి ఈ విధంగా చేయడం మాత్రం కరెక్ట్ కాదని చెప్పి నేను ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ దాంతోపాటు బీసీ నాయకులకు కానీ నమస్కరించి తెలియజేస్తున్నాను.
మాతాకి జై. బీసీ, బీసీల ఐక్యత, రిజర్వేషన్లు వెంటనే. ఈరోజు అన్ని పార్టీలు బీసీలకు రిజర్వేషన్ కోసం ఈరోజు రోడ్డుపైకి ఎక్కాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది? ఒకసారి అన్ని పార్టీ నాయకులు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో కామారెడ్డిలో ఇంతకుముందు మిత్రులందరూ చెప్పినట్టు నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీరాత్లో కానీ మధ్యప్రదేశ్లో కానీ ఏ ముస్లిం కూడా అక్కడ ప్రభుత్వాలు వ్యతిరేకంగా లేవు. వాళ్ళ పర్సంటేజీ దామాసా పద్ధతిగా ప్రకారంగా వాళ్ళకి ఇస్తున్నారు. కానీ నాలుగు శాతం రిజర్వేషన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మేము గతంలో ప్రకటించారు. దానికి అందరూ కూడా ఒప్పుకోవడం జరిగింది. అలాగే ఇప్పుడు పది అనేటువంటి ప్రశ్న వేసి పది శాతం రిజర్వేషన్ ముస్లింలకు అని చెప్పని మీరు ఓటు బ్యాంకు రాజకీయాలు ఏదైతే చేస్తా ఉన్నారో అందరూ బీసీలు ఈరోజు ఆలోచన చేయాలా, ఎస్సీలు ఆలోచన చేయాలా, ఎస్టీలు ఆలోచన చేయాలా. ఈ రకంగా రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులు ఏ రకంగా ఉన్నాయి? నలభై రెండు శాతం రిజర్వేషన్ను కేంద్రం అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. కానీ దాంట్లో తిరకాసు పెట్టి చేస్తున్నటువంటి ప్రభుత్వం రోజు విమర్శిస్తుంది. మోడీ గారిని కూర్చోబెట్టి చేయొచ్చు కదా, పార్లమెంట్లో కూర్చోబెట్టి చేయొచ్చు కదా, మరి ఈడ కూర్చోబెట్టని చెబుతా ఉన్నారు. మీరు ఎలక్షన్లు డిక్లేర్ చేస్తారు, నోటిఫికేషన్ ఇప్పిస్తారు, మళ్ళా రిజర్వేషన్ల కోసం ఉన్నత వర్గాలతోటి వాళ్ళతోటి రిజర్వేషన్కు వ్యతిరేకంగా కోర్టుకు వెళ్ళింది ఎవరు? మీ నాయకులే, మీకు సంబంధించిన శిష్యులే. మీరు ఈ డ్రామా చేస్తా ఉన్నారు. బీసీల మీద ఒక కక్ష సాధింపు చర్యతోటి వాళ్ళు చేయలేరు. బీసీలు ఒకనాడు చెప్పాడు ఓసీలు మాత్రం, వెలమాలు మాత్రమే, రెడ్లు మాత్రమే ఈ రాజ్యాంగాన్ని చేస్తారు, అవతలకు బీసీలకు ఆ దమ్ము లేదని చెప్పని ముఖ్యమంత్రి అన్నాడు. ఇలా బీసీలందరూ ఆలోచన చేయాలా? కప్పట నాటకాలు ఆడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈనాడు ఒక్కసారి ఆలోచన చేయాల. సర్దార్ పాపన్న సాక్షిగా ఒక బీసీ మీటింగ్లో మేమందరం కూడా చెప్పాం, నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చినట్టయితే కేంద్రానికి అందరూ కూడా పోయి చేసినట్టయితే, కేంద్రాన్ని ఒప్పించినట్టయితే అది తప్పకుండా సక్సెస్ అవుతుంది అని చెప్పని చెప్తే నాటకాలు చేస్తున్నారు. పాపం ముస్లింలకు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు వ్యతిరేకం కాదు. ముస్లిం సోదరులు కూడా టూ పర్సెంట్ ఓట్లు భారతీయ జనతా పార్టీ కొట్టేస్తారు. బీసీలకు బీసీలో ఉన్నటువంటి ముస్లింలు కూడా ఉన్నారు, పేద ముస్లింలు ఉన్నారు. ఆ పేద వర్గాలకు ఏదైతుందో హక్కులు చెందాలని చెప్పని మైనార్టీ తరఫు నుండి మేము కోరాం. అలా జరుగుతున్నాయి. కానీ నాటకాలన్నీ ఈరోజు బంద్ నుండి మనం జ్ఞాపకం చేసుకోవాలా. ప్రతి పార్టీ కూడా ఆలోచన చేయాలా, ఏమి చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఈ నాటకాలు రాబోయే రోజుల్లో బంద్ చేయాలని చెప్పని ఈ యొక్క ఎన్నికల్లో ఇచ్చినటువంటి వాగ్దానాలు ఏ వాగ్దానం ఒక బస్సు తప్ప ఇవాళ ghatkesar మండలంలో ఒక్క రైతు కూడా రైతు రుణమాఫీ కాలా. కాబట్టి మనమందరం కూడా బీసీల కొరకు కొట్లాడుతున్నాం. బీసీల ఐక్యతగా ఉండాలా, బీసీ రాజ్యం రావాలా, బీసీ ముఖ్యమంత్రి కావాలా, బీసీలకు చట్ట సభల్లో కూడా మాకు హక్కు కావాలని చెప్పని మేము కోరుతున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.